Hi friends, welcome to easy cinema. So గుండు బాస్ గుండు బాస్ అనుకుంటూ ఇన్ని రోజులు చాలా కలర్ఫుల్గా తిరిగిపోయాం. ఎక్కడ చూసినా కూడా కోలాహలంగా గుండు బాస్ బాగా షూటింగ్ జరిగింది. సో ఇది ఈరోజు రేపట్లో షూటింగ్ అయిపోతుందంటే కొంచెం బాధగానే ఉంది. బండ్లా అది వేరు, అది కొంచెం యాక్షన్ మూవీ, ఆ కథ వేరు, అది సైలెంట్ గోయింగ్ అది. కానీ గుండు బాస్ ఎంత కలర్ఫుల్గా ఉండేదంటే నిజంగా బస్తీలో అందరూ నా పేరు మర్చిపోయారు. గుండు బాస్ గుండు బాస్ అనుకుంటూ ఎక్కడ చూసినా కూడా గుండు బాస్ అని పిలుస్తుంటారు అనమాట నన్ను. అంతగా మా లైఫ్ స్టైల్లో ఇన్బిల్ట్ అయిపోయింది గుండు బాస్. సో ఎనీహౌ మొత్తానికి ఏదో ఒక టైంలో ఎండింగ్ కార్డు పడాలి కదా కంపల్సరీ, అందువల్ల ఎండింగ్ కార్డు వేస్తున్నాం. రేపు రేపు ఈ టైంకి గుమ్మడికాయ మా వాళ్ళు రెడీ చేసి పెట్టేసి ఉంటారు. సో ఎనీహౌ ఒక ఎక్స్ట్రాడినరీ మూవీ, మంచి కామెడీ మూవీ మీకు అందిస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. So maybe I think so ఈ మధ్యకాలంలో మరలా నేను కామెడీ మూవీ చేయగలనో లేదో నాకు తెలియదు మరి, ఎందుకంటే పూర్తిగా వేరే లెవెల్ ప్రాజెక్టులు ప్రిపేర్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. మధ్యలో ఒక ప్రాజెక్ట్ ఖచ్చితంగా ఒక ఎంటర్టైన్మెంట్ మూవీ ఉండాలనే ఉద్దేశంతో అవుట్ అండ్ అవుట్ ఎంటర్టైన్మెంట్, ఈ వేరే ఆలోచన లేదు, మిమ్మల్ని నవ్వించడమే పనిగా గుండు బాస్ను ప్రిపేర్ చేయడం జరిగింది. That one year పైన వన్ ఇయర్ పైన గుండు మెయింటైన్ చేయడం అంటే చాలా కష్టం. అది చేస్తున్న నాకు తెలుస్తూ ఆ బాధలు, చాలా కష్టం ఆ గుండు మెయింటైన్ చేయడం. కానీ చేసి మొత్తానికి గుండు బాస్ని వేరే లెవెల్కి తీసుకెళ్ళిపోయాం. సో దాంతోపాటు ఇంక ఎలాగూ టైం ఉంది కదా అని ఇంకొక ప్రాజెక్ట్ కమిట్ అయ్యాము, అది కూడా గుండుతోనే ఉంది. సో బండ్లా ప్రాజెక్టు, ఆ బండ్లా ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోతే గుండుకు రెస్ట్ కొట్టేసి విముక్తి అనమాట. విముక్తి చేసి మరలా నెక్స్ట్ ఫుల్ గడ్డంతో హెయిర్స్తో మళ్ళా నెక్స్ట్ ప్రాజెక్ట్ ఉంటుంది. సో అది సిచ్యువేషన్. ఫ్యామిలీ మెంబర్స్, మీలాంటి ఫ్యామిలీ, టోటల్ మాలాంటి ఫ్యామిలీ ఉన్నందుకు నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను. నాకు నా ఫ్యామిలీ వల్లే గుండు బాస్ ఇంత స్ట్రాంగ్గా చేయడానికి సోర్స్ దొరికింది నాకు. ఎందుకంటే ఈవెన్ ఇంక్లూడింగ్ డైలాగ్స్ అందించే రైటర్స్ దగ్గర నుంచి అందరూ నాకు ఆన్లైన్ అనమాట. ఆన్ స్పాట్లో ఉండి మొత్తం సీన్స్ని డెవలప్ చేసుకుంటూ మేము చేసుకుంటూ వచ్చాము. ఎక్కడ కూడా ఫుల్ ఫ్లెడ్జ్ స్క్రిప్ట్ అంటూ మేము డిజైన్ చేసుకోలేదు. జస్ట్ సింగిల్ లైన్ ఆర్డర్ని ప్రిపేర్ చేసుకునేసి ఆ సీ ఆ సీన్స్కి తగ్గట్టు, కంటెంట్కి తగ్గట్టు మేము సీన్ అప్పటికప్పుడు డెవలప్ చేసుకుంటూ పంచులు వేసుకుంటూ ఈ గుండు బాస్ షూట్ని కంప్లీట్ చేయడం జరిగింది. సో ఎనీహౌ గుండు బాస్ షూటింగ్ కంప్లీట్ అవుతున్నందుకు ఒక పక్క సంతోషంగా ఉంది, ఒక పక్క బాధగా ఉంది. సో బాధగా ఎందుకు అనేది చెప్పాను నేను. సంతోషం ఎందుకు అంటే ఇది కంప్లీట్ అయిపోతే బండ్ల మీద పడవచ్చు, బండ్ల కంప్లీట్ చేసుకునేసి టూ ఫాస్ట్గా నెక్స్ట్ ప్రాజెక్ట్కి ప్రిపేర్ అవ్వచ్చు. ఇన్ ఎందుకంటే ప్రీవియస్ రెండు ప్రాజెక్టులు ఉన్నాయి, నాలుగు ప్రాజెక్టులు మేము రిలీజ్కి ప్లాన్ చేసుకోవాలి. ఆ సన్నాహాల్లో నేను ఉంటాను అనమాట. సో గుండు బాస్ ఎండింగ్ స్టేజ్ సండే రోజు ఉంటుంది కాబట్టి, రేపు ఉంటుంది కాబట్టి రేపు బిర్యానీ పార్టీ ఉంటుంది. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ రెడీ అయిపోండి. రేపు ఈవినింగ్ బిర్యానీ పార్టీ. మిస్ అయ్యారా? నాగేష్ గారు మిస్ అయ్యారంట.
బయట తింటాడా? ఏం మనం పెట్టకూడదంగా. సో ఎనీహౌ, జోక్స్ అపార్ట్, చాలా చాలా హ్యాపీగా గుండు బాస్ షూట్ని కంప్లీట్ చేయబోతున్నాం. మిగతా విషయాలన్నీ నా టీం మాట్లాడతారు. మాట్లాడే వాళ్ళు ఎవరున్నారు ఇక్కడ? ఏం కనపడట్లేదు. మహేష్ మహేష్ మాట్లాడతారు. మహేష్కి ఈరోజు లండన్ స్టార్కి ఈరోజు ఒక్క సీన్ ఉంది. ఒక పిలక ఉంటుంది కదా, ఆ పిలక పోవడానికి పది లక్షలు సంపాదించుకొని అక్కడ ఇక్కడ తీసుకొచ్చేసి పది లక్షలు నా చేతికి ఇస్తాడు. అది గట్టిగా ఉఫ్ అని చెప్పేసి ఊపుతాము, అది పడిపోతుంది అనమాట. సో ఆ సీన్ పెండింగ్ ఉంది, ఆ సీన్ ఇప్పుడు చేసేస్తాము. చేసిన తర్వాత ఆ సీన్ కంప్లీట్ అవుతుంది. మళ్ళీ మా సర్పంచ్ క్యారెక్టర్ కూడా దీంట్లో ఉంటుంది. సో సర్పంచ్ క్యారెక్టర్ కూడా టాటా చెప్పేసి మేము జంప్ అవుతాం అనమాట. సో ఆ సీన్ చేసే ముందు మా టీం అంతా డిస్కస్ చేస్తారు. ఒకసారి మహేష్కి ఇస్తున్నా.
Thank you sir. Hi friends, నేను మీ లండన్ స్టార్ని. ఈరోజు <laughs> పిలక స్టార్ని ఏదైనానండి ఇక. ఈరోజు అయితే పిలకకు ముగింపు, అంటే ఈరోజు విముక్తి కలుగుతుంది నా పిలకకు ఈరోజు. మరి గుండు బాస్ నగర్ పది లక్షలు దొబ్బేసి నా పిలకకు <laughs> విముక్తి చెప్తాడు అన్నమాట. ఇక గుండు బాస్లో అంటే మూవీ సీన్స్ అన్నీ ఎండింగ్కి వచ్చినాయి. ఈరోజు రేపటితోటి గుండు బాస్ షూట్ కంప్లీట్ అవుతుంది. రేపు గుండు బాస్ అంటే మూవీ షూటింగ్ మొత్తం కంప్లీట్ అవ్వడంతో రేపు గుమ్మడికాయ కొట్టడం కూడా జరుగుతుంది. రేపు బిర్యానీ పార్టీ కూడా ఉంది. ఇంకా ఎవరైనా ఈరోజు రాని ఆర్టిస్టులు ఎవరైనా ఉంటే రేపు రావచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. బిర్యానీ లాస్ట్ రోజు బిర్యానీ పార్టీ రేపు ఉంటుంది, చాలా ఎంజాయ్గా ఉంటుంది. ఇక మనము గుండు బాస్కు టాటా బై బై చెప్తాం కాబట్టి అందరు రావాలని కోరుకుంటున్నాను. Thank you sir.
Right, మరి మా రెడ్డి గారు రెడ్డి గారు మరి రెండే రెండు నిమిషాలు మాట్లాడుతుంటారు. మరి ఈరోజు గ్రాఫ్ పెంచుతారా లేదా చూద్దామా మరి. రైట్, రెడ్డి గారు మాట్లాడతారు.
మాట్లాడ అలా కాదండి. Good evening, good morning friends. మాట్లాడడానికి ఏమి లేదు, అల్లీ మీరు మాట్లాడేశారండి, ఇంకా నాకు మాట్లాడడానికి ఏమి లేదు ఇంకా. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఈ రోజుతో ఈరోజు రేపటితో గుండు బాస్ షూటింగ్ మొత్తం పూర్తవుతుంది. ఒక విధంగా పూర్తవుతుంది సార్ అన్నారు, పూర్తవుతుందని చెప్పి బాధపడాలో లేకపోతే కొత్తగా వేరే షూట్లకు ఏదైనా సంతోషపడాలా అంటే సంతోషపడాలి. బాధ అయిపోయింది కాబట్టి ఒక రకంగా బా సంతోషంగా కొత్తది మొదలవుతుంది. అది ఆ విధంగా కూడా సంతోషంగానే ఉన్నది. కొత్త కొత్తదంటే సగం షూట్ అయిపోయింది, బండ్ల షూటు. మిగిలింది నెక్స్ట్ వీక్ నుంచి ఆ షూట్లో పాల్గొంటాం కాబట్టి అది ఒక సరదా సంతోషంగానే ఉన్నది. ఓకే ఫ్రెండ్స్, thank you అండి.
రైట్, నాకైతే బాధగానే ఉంది. ఎందుకంటే గుండు బాస్ చాలా సరదాగా ఉండేది, చాలా హాయిగా ఉంటుంది. ఎందుకంటే కామెడీ సినిమాలు మనం షూట్ చేసే టైంలో కూడా చాలా ఎంజాయ్ చేయొచ్చు, చాలా చాలా బాగుండేది. ఎనీహౌ ఇంకా తప్పదు కదా, ఏదో టైంలో మనకు ముగింపు ఇవ్వాలి కాబట్టి ముగింపు రేపు ఇచ్చేస్తున్నాం. అండ్ రెండవది ఏంటంటే కొంచెం సంతోషం ఏంటంటే, చెప్పాను కదా ఇందాక, గుండుకు విముక్తి విముక్తి సగం విముక్తి వస్తుంది. మళ్ళీ బండ్లా ఉంది కదా.
ఉమ్, మొత్తం విముక్తి అనమాట. సో మరి ఇంకెవరున్నారు? మా సర్పంచ్ మాట్లాడతారా? సర్పంచ్ ఈవినింగ్ ఈవినింగ్ కోటింగ్ అంట. Right, thank you so much friends. మేము ఇంకా షూట్లోకి వెళ్ళిపోదాం. Thank you and love you all. Me Varanasi Surya. Thank you. చలో.